ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 01 తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం వేళలో ఇలాంటి వార్తలు మీరు వినాల్సి ఉంటుంది. అయితే ఎటువంటి వార్తలు మీరు వినాల్సి వస్తుంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి
ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ప్రతికూల ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా వీరు చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపన కూడా ఈ కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం జూన్ 01 తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి చూస్తే కనుక సాయంత్రం వేళలో ఇలాంటి వార్తలు మీరు వినాల్సి ఉంటుంది. ముఖ్యంగా సాయంత్రం వేళలో మీరు కొన్ని శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా మీ కుటుంబ సభ్యుల జీవితానికి సంబంధించినవి కావచ్చు. మీ యొక్క ఆప్తులు, మిత్రులు, సన్నిహితులు, బంధువులు వారికి సంబంధించినటువంటి కొన్ని శుభవార్తలను ఈరోజు మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇవి మీకు చాలా ఆనందాన్ని, సంతృప్తిని ప్రసాదించబోతున్నాయి. ఒకటి కంటే ఎక్కువ శుభవార్తలు వినే అవకాశాలు ఈరోజు సాయంత్రం వేళలో మీకు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులకి ఈరోజు దినఫలాల ప్రకారం మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఉద్యోగ అవకాశాల కోసం ఏ వ్యక్తులైతే ఎదురు చూస్తున్నారో వారి ముందుకొక అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ అవకాశాన్ని మీ చేజేతులా మీరే జారవిడుచుకునే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి తొందరపాటుతనంతో అస్సలు నిర్ణయాలు తీసుకోకండి. ఆలోచించి నిర్ణయం తీసుకోవటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు పొందుకోగలుగుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని ఆటుపోట్లు, అవకతవకలు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వినియోగదారుల్లో ఒకరితో చాలా పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ యొక్క మాటను మీరు సున్నితంగా మలుచుకోవటం అనేది చాలా అవసరం. బిజినెస్ మీదే అయినప్పటికీ మీరు వినియోగదారులతో కఠినంగా, దురుసుగా ప్రవర్తిస్తే మాత్రం అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కుంభరాశివారు ఎవరైతే నూతన వ్యాపార అవకాశాల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో వారి ముందుకొక అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటంలో మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ముందుకు వచ్చిన అవకాశాల్ని చేజార్చుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆలోచించకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం రాజకీయ నాయకులకి సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి పార్టీలో మంచి గుర్తింపు దక్కాలని తాపత్రయపడుతున్నారో మీరు చేసినటువంటి ఒక మంచి పని కారణంగా పార్టీలో చక్కటి గుర్తింపు మీకు లభిస్తుంది. మీ పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో సహా పార్టీలో ప్రతి ఒక్కరూ కూడా మీ పైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని, నూతన ఉత్సాహాన్ని కలిగిస్తుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటూ దానికోసం ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మీ యొక్క ప్రయత్నాలు సఫలీకృతం కావటం లేదు. ఎన్నో రకాల ఆటంకాలు, అడ్డంకులు మీకు అడ్డుగా నిలుస్తున్నాయి. అటువంటి కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులు, చేర్పులు జరగబోతున్నాయి. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఎటువంటి అవకతవకలైతే వస్తున్నాయో, ఎటువంటి సమస్యలైతే మీరు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలకి పరిష్కారాలను కూడా మీకు మీరే అన్వేషించగలుగుతారు. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. అలాగే కుంభరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వాటిని చూసి సతమతమవుతున్నారో అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో మీరు సతమతమవుతున్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం ఖచ్చితంగా దానికి సంబంధించి మీరు కొన్ని రెమెడీస్ గురించి చక్కటి ఇన్ఫర్మేషన్ ని రిసీవ్ చేసుకుంటారు. లేదా ఎవరైనా వ్యక్తులు మీకు మంచి సలహాలు, సూచనలు అందజేస్తారు. మంచి చికిత్సకు సంబంధించి మీకు మార్గాలు గోచరిస్తాయి. ఈ విధంగా మీకున్నటువంటి సమస్యలకి పరిష్కారాలు కూడా లభించబోతున్నాయి. మీ ఇంట్లో 70-80 ఏళ్ల పైబడిన వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవటం చాలా అవసరం. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు సమస్య తీవ్రత పెద్దగా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వైద్యుని సంప్రదించండి. లేకపోతే సమస్య తీవ్రత జటిలంగా మారే పరిస్థితులు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు ఈరోజు మీరొక నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వినియోగదారులను ఆకర్షించాలనే ఉద్దేశంతో కొన్ని మార్పులు చేర్పులు చేయాలనే నిర్ణయాన్ని తీసుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షలకు సిద్ధపడుతున్నారో ఈరోజు చదువుపై ఆసక్తిని కనపర్చలేకపోతారు. కాబట్టి మీరు ఏకాగ్రతను కోల్పోకుండా చదువుపై ఆసక్తిని చూపించాల్సి ఉంటుంది. లేకపోతే పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత ఫలితాలను సాధించలేకపోవచ్చు. కాబట్టి ఏకాగ్రతను చూపించడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వారికి తోడి కోడళ్ల మధ్య కావచ్చు, తోబుట్టువుల మధ్య కావచ్చు, అత్త కోడళ్ల మధ్య కావచ్చు చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. అయితే సమస్య తీవ్రత పెరిగితే మాత్రం అది మరింత జటిలంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను అందజేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతిని ఆరాధించండి. పేద విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయండి. చదువుపై ఆసక్తి ఉండి చదువుకోలేని స్థితిలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు మీరు పుస్తకాల కోసం సహాయం చేయండి. ఇది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. మరీ ముఖ్యంగా నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.